ధనుసు రాశి వారికి సంబంధించి అక్టోబర్ నెలలో గ్రహాల గోచారరీత్యా మీ యొక్క లక్కు, ఆర్థిక విషయాలు, పిల్లల విషయాలు, ఆరోగ్య విషయాలు, ఉద్యోగ విషయాలు, బిజినెస్ విషయాలు ఎలా ఉండబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా గ్రహాల పరిస్థితి అక్టోబర్లో ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే ఒకసారి చార్టు డిస్ప్లే చేశాను చూడండి. మీకు ఏలినాటి శని వెళ్ళిపోయింది, అయినప్పటికీ కూడా తృతీయంలో శని వక్రించి ఉండడం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటాడో వాళ్ళకి మాత్రం కొంతవరకు శని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట తృతీయంలో శని. అలాగే చతుర్థంలో రాహు ఉన్నాడు, షష్టమంలో గురువు ఉన్నాడు, కుజుడు 7, 8 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 21వ తారీఖు తర్వాత 8వ స్థానంలోకి వస్తాడు. ఇక 10లో రవిబుధ కేతువులు ఉన్నారు. అయితే 10లో ఉన్న రవి 11 తర్వాత, క్షమించాలి, 18 తర్వాత లాభంలోకి వస్తాడు. బుధుడేమో 11 తర్వాత లాభంలోకి వస్తాడు. శుక్రుడు మాత్రం లాభంలో ఉన్నాడు. అయితే 14 తర్వాత వ్యయంలోకి వస్తాడనమాట. శుక్రుడు లాభంలో ఉంటే పెద్దగా అనుకూలించే అవకాశం ఉండదన్నమాట. ఇక ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు అనమాట, రాహులో రాహు దశ అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో, లేదా రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతులో రాహు, ఈ దశ అంతర్దశలు జరుగుతుంటే నేను నెల ఫలితాలు ఎంత బాగుందని చెప్పినా, లేకపోతే ఆ గ్రహం మారింది, ఈ గ్రహం బాగుంది, మీకు అద్భుతంగా ఉంటుందని చెప్పినా అది ఏ మాత్రం కూడా మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. మీరు చేసుకునే పూజల వల్ల కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగోదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. కనపడేదంతా కూడా నిజం కాదు. ఎప్పుడైనా సరే స్థితి అనుకోకుండా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ దశలు కాకుండా మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం నార్మల్గా ఈ ఫలితాల ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ నెలలో నాకు అదృష్టం ఎలా ఉంది, ఏ విషయంలో అయినా ప్రమోషన్లో కావచ్చు, లేకపోతే షేర్ మార్కెట్లో కావచ్చు, గ్యాంబ్లింగ్స్లో కావచ్చు, లేకపోతే మనకు రావాల్సిన కాంట్రాక్ట్లు, ఇలాంటి విషయాలన్నింటిలోకి ఇక్కడ 11వ స్థానంలో 11వ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. 11వ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి 15వ తారీఖు వరకు కూడా ఈ ఏదైనా సరే మన లాభం కోసం చేసే పనులు చక్కగా చేసుకోవచ్చు. అయితే ఎక్కువ మన స్తోమతను మించి కానీ మన ఆర్థిక పరిస్థితులు మించి కానీ వెళ్ళొద్దు. 15 తర్వాత పర్లేదు, 15 వరకు పర్లేదు. 15 తర్వాత అంతా కూడా నార్మల్గా జరుగుతుంది, చక్కగా ఉంటుంది. 15 వరకు మాత్రం తలకు మించిన భారాలను ఎత్తుకోకుండా ఉండడం మంచిదన్నమాట. ఇక అలాగే ఆర్థికంగా ఎలా ఉంటుందంటే ద్వితీయ స్థానాధిపతి శని వక్రించి తృతీయంలో ఉన్నాడు. వక్రించిన శని స్పీడ్గానే ఫలితాలు ఇస్తాడు, ఆర్థిక పరంగా బాగుంటుంది, వస్తుంది. అయితే శని ఎప్పుడు కూడా కష్టపెట్టిస్తాడు కాబట్టి ఏదైనా సరే ప్రశాంతంగా అయిపోవాలి, గొడవ లేకుండా అయిపోవాలి, నేను వెళ్ళకుండా అయిపోవాలి, నేను ఉండకుండా అయిపోవాలనుకుంటే మాత్రం అవ్వదు. మీరు ఖచ్చితంగా దానికోసం బాగా ఫైట్ చేస్తే ఆర్థిక పరిస్థితుల్ని చక్కగా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వివాహ విషయాలు, భార్యాభర్తల మధ్య సంబంధాలు, లవ్ అఫైర్స్ ఇలాంటి విషయాలకు సంబంధించి అక్టోబర్ నెల ఎలా ఉంటుందంటే సప్తమ స్థానాధిపతి బుధుడయ్యాడు. బుధుడు దశమంలోనూ లాభంలోనూ అనుకూలంగా సంచరిస్తున్నాడు కాబట్టి ప్రత్యేకించి ధనుసు రాశి వారికి ఈ విషయాలన్నీ కూడా ఈ నెలలో చాలా చక్కగా ఉంటుంది. భార్య అయితే భర్త మాట వింటాడు, భర్త అయితే భార్య మాట వింటాడు. వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్నవి తప్ప పెద్ద పెద్ద తుఫాన్లు రావు. ఈ నెలంతా కూడా ప్రశాంతంగా ఉంటారు. మీరు ప్రేమించిన వాళ్ళు, లవ్ అఫైర్స్ ఇలాంటివన్నీ కూడా మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా సాగే అవకాశం ఈ నెలలో ఎక్కువగానే ఉందన్నమాట, ఆ దశ అంతర్దశలు కాని వాళ్ళకి. ఇక దాంతోపాటు వివాహం కుదరడం ఇలాంటివి కూడా అనుకూలంగా ఉన్నాయి. మీరు అనుకున్నట్లుగానే వివాహానికి సంబంధించి అది మీకు రావాల్సిన ఆస్తులు, లేకపోతే మీరు కోరుకుంటున్న పరిస్థితులు ఇవన్నీ కూడా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చక్కగానే ఉంటుంది, భయపడక్కర్లేదు. ఈ టైంలో వివాహం కుదరడం వలన ఆ వివాహం వల్ల మీరే జరిగిద్ది తప్ప కీడు జరిగే అవకాశం చాలా వరకు తక్కువగా కనిపిస్తుంది. ఇక బిజినెస్, ఏ బిజినెస్ చేసినా చిన్న చిన్న బిజినెస్ల నుంచి పెద్ద పెద్ద బిజినెస్ల వరకు కూడా బిజినెస్ విషయాలు ఎలా ఉంటాయంటే చతుర్థ స్థానం బిజినెస్లకి అధిపతిగా ఉంటుంది. అక్కడ రాహు ఉన్నాడు. రాహు వల్ల బిజినెస్ మాయలా ఉంటుంది. ఈరోజు చాలా బాగా జరగచ్చు, నెక్స్ట్ డే అది డల్ అవ్వచ్చు, 10 రోజులు బాగోపోవచ్చు, మళ్ళీ 10 రోజులు బాగుండొచ్చు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే ఎక్కువ పెట్టుబడి పెట్టేయడం, తర్వాత పెట్టుబడికి మన దగ్గర డబ్బులు లేకుండా చేసుకోవడం, లేకపోతే అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టడం ఇలా ఉంటుంది కాకుండా, లేకపోతే పక్కనోడు ఏదో చేశాడు, వాడు 1 కోటి రూపాయలు అందులో ఇన్వెస్ట్ చేశాడు, లేకపోతే 10 లక్షలు ఇన్వెస్ట్ చేశాడు, మనం కూడా తెచ్చి పెడితే మారిపోద్దేమో, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు లేకుండా మీకు గనక అప్పులు ఉంటాయి అందరికీ, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. అయితే ఆ ఇబ్బందుల ఎఫెక్ట్ అనేది ఎలా ఉందని చూసుకోవాలన్నమాట. ఆ ఎఫెక్ట్ అనేది తక్కువ ఉంది, నేను నిదానంగా అన్నింటినీ సాల్వ్ చేసుకోవాలనుకుంటే మాత్రం నార్మల్గా వెళ్ళండి. అలా కాదు నేను ఏదో ఒకటి చేయాలి తాడుపేడో తేల్చుకోవాలంటే మాత్రం కొంతవరకు వ్యక్తిగత జాతకం బలాన్ని చూసుకుని అప్పుడు ఈ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు అనమాట వాటి జోలికి వెళ్ళండి. మీరు జాతకం నమ్మినా నమ్మకపోయినా ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా మన మీద ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పక్కోడి జాతకం బాగున్నప్పుడు మనం కూడా ఆడి ప్లాన్లే ఫాలో అయితే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఇల్లు విషయాలు, ఇల్లు కొనడం, అమ్మడం, మారడం, ఇలాంటి ఇల్లుకి సంబంధించిన అద్దెకి ఇవ్వడాలు, ఇలాంటి విషయాలు ఏదైనా సరే కొంతవరకు ఇక్కడ దాన్ని కూడా నాలుగో స్థానమే చూసుకుంటుంది కాబట్టి తొమ్మిదో స్థానం కూడా కొంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి రవి బాగానే ఉన్నాడు కాబట్టి ఆ విషయాలు పర్లేదు, కొనుక్కున్నా బాగానే ఉంటుంది, లోన్లకు అప్లై చేసుకుని ఇల్లు తీసుకున్నా బాగుంటుంది, వాటికి సంబంధించి ప్లాన్ చేసుకున్నా బాగుంటుంది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నా బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇల్లుకు సంబంధించి ఎలాంటి నిర్ణయానికైనా సరే ఈ నెల చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వీటితో పాటు పిల్లలకు సంబంధించిన ఎలా ఉంటుంది, పంచమాధిపతి ఇక్కడ కుజుడయ్యాడు. కుజుడు వచ్చేసరికి సప్తమ అష్టమాల్లో ఉన్నాడు కాబట్టి పిల్లలకి మీరు చేసే అన్ని పనులు కూడా కొంతవరకు తెలిసిపోవడం, అవగాహన ఉండడం వలన వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేయడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా కొంతవరకు ఘర్షణలు ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు మాట వింటలేదనో లేకపోతే చెప్పింది వింటలేదనో ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళతో చక్కటి రిలేషన్ మెయింటైన్ చేయడం, గొడవల కన్నా సానుకూలమైన ధోరణులోకి వాళ్ళని మార్చుకోవడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆరోగ్య విషయాలు, ఆరో స్థానాధిపతి మీకు శుక్రుడైన గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం ఒక 2 రోజులు బాగోపోయినా 4 రోజులు బాగుంటుంది అన్నట్టుగానే ఉంటుంది. మళ్ళీ యాక్టివ్ అవుతారు, మళ్ళీ ఇన్యాక్టివ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పెద్దగా ఆరోగ్య విషయాల్లో ప్రమాదాలు ఏమీ కనిపించట్లేదు. కొంతవరకు షుగరు, బీపీలు ఇవి ఉన్నా సరే కొంతవరకు నార్మల్గానే ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక మనకి ఉద్యోగ నష్టాలు, లాభాలు, ప్రమాదాలు, సడన్గా మారే పరిస్థితులు, పరువు ప్రతిష్టలు, లేకపోతే పాలిటిక్స్కి సంబంధించిన పరిస్థితులు, వీటన్నిటికీ కూడా 8, 12 స్థానాలు ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి 8వ స్థానానికి చంద్రుడు అధిపతి అయ్యాడు, 12వ స్థానానికి ఇక్కడ కుజుడు అధిపతి అయ్యాడు. కాబట్టి ధనుస్సు రాశి వారికి ప్రత్యేకించి ఈ విషయాలన్నీ కూడా కొంతవరకు నలుగులాటల కిందే ఉంటాయి. కాబట్టి వీటిల్లో కొత్తగా వెళ్దాం అనుకుందాం రాజకీయాల్లోకి, కొత్తగా ఇప్పుడు ఏదన్నా మనం పొలిటికల్గా డీల్ చేద్దాం అన్న వాళ్ళు మాత్రం కొంతవరకు వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. వ్యక్తిగత జాతకంలో బలం ఉంటేనే రాజకీయంగా వెళ్ళండి. అయితే ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నాం మనం తప్పదు అనుకున్న వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం మీరు గురువుకు సంబంధించిన కనకపుష్య రాగం పెట్టుకోవడం, లేకపోతే గురువుకు సంబంధించిన ఆరాధన, లేకపోతే జపం ఒకసారి చేయించుకోవడం వలన పరిస్థితులు మరీ దిగజారకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ధనుసు రాశి వాళ్ళు గురుబలం పెంచుకుంటే ఈ నెలంతా చక్కగా ఉంటుంది. ఎంత కుదిరితే అంత గురుధ్యాన శ్లోకాన్ని చదవండి. దత్తాత్రేయుడు లేకపోతే దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళ యొక్క ఆలయ సందర్శన చేయడం వలన కూడా చక్కటి మేలు కలిగే అవకాశం ఉంటుంది. గురువారం గురువారం కూడా శనగల దానం, లేకపోతే శనగలు నానబెట్టి ఆవుకు పెట్టడము, లేకపోతే ఏ జీవికి పెట్టినా పర్లేదన్నమాట. అలా ఎందుకంటే నేను అలా ఎందుకంటున్నానంటే ఆవు కావాలంటే అమెరికా వెళ్ళాలన్నట్టుగా ఉంది ప్రజెంట్. కాబట్టి ఆవుకే పెడితే మంచిది. ఆవుకు పెట్టకపోయినా వేరే జీవులకు పెట్టినా, దేనికి పెట్టినా సరే, లేకపోతే వాటిని తాలింపేసి ప్రసాదంగా పంచిపెట్టినా సరే మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.